గురుగాకు పులుగూరండి. గురుగాకు వచ్చి ఒక రెండు కట్టలు, దానికి కావాల్సిన పదార్థము చిన్న ఎర్రగడ్డలు ఒక రెండు వందల గ్రాములు, పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డ ఒక ఆరు టమాటా పండ్లు, పచ్చి శనగ్గింజలు కొద్దిగా. ఇది వచ్చి నైస్గా చేసుకోకుండా మిక్సీలో ఒకే ఒక రన్కి చేసుకోవాలి. ఎలా చేసుకోవచ్చు, మిక్సీలో వేసుకోవచ్చు, అంటే దంచుకోవచ్చండి. ఇట్లా మిక్సీలో నైస్గా లేకుండా పచ్చ పచ్చగా దంచి పెట్టుకోవాలి. మనం రోట్లో కూడా దంచుకోవచ్చండి, లేకంటే మిక్సీలో ఒకే ఒక రన్కి తీసేసేయాలి. ఈ పచ్చి శనగ్గింజలు గురుగాకు చాలా టేస్ట్గా ఉంటుందండి. డేక్షాలో నూనె కొద్దిగా నూనె పోసుకోవాలి. ఈ గు గురుగాకులోనే కొద్దిగా కొత్తిమీర, ఆవాలు ఇప్పుడు వేయకూడదండి, కొద్దిగా జీలకర్ర జీలకర్ర ఈ ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, పచ్చిమిరపకాయ వేసి బాగా ఒక రెండు నిమిషాల పాటు వేగనివ్వాలి. ఇప్పుడు టమాటా పండు, ఇది కూడా ఒక రెండు నిమిషాల పాటు వేగనివ్వాలి. కొద్దిగా పసుపు, అలానే పచ్చి శనగ్గింజలు దంచి పెట్టుకున్నాం కదండి మిక్సీలో, ఇది కూడా దీంట్లోనే వేసేయండి. ఉడకపెట్టి మనము వేసే అవసరం లేదండి, ఇట్లే కూడా వేస్తే ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది. దీంట్లోనే బాగా ఫ్రై చేసి ఉప్పు కొద్దిగా వేసి ఇప్పుడు కూరాకు వేసుకోవాలి.
ఒకసారి కలపెట్టుకో. ఇప్పుడు ఒక గ్లాసులో ఒక గ్లాస్ నీళ్ళు పోయాలన్నమాట. ఏంటంటే కూరకు ఉడకాల కాబట్టి, అంటే డ్రై అయిపోతుంది. ఉడకనిస్తాము. ఒక పది పదహైదు నిమిషాలు ఉడకనివ్వాలి. కొద్దిగా చింతపండు, టమాటా పండ్లు వేసినాం కాబట్టి కొద్దిగా అయితే చాలండి. మీకు ఇంకా పులుపు కావాలంటే కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు ఈ కూరకు బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు దీన్ని వచ్చి బాగా నైస్గా మనము రుద్దుకోవాలి. ఇప్పుడు నైస్గా రుద్దుకోవాలి. ఇక్కడ చూడండి, ఇట్లా నైస్గా రుద్దు పెట్టుకొని మళ్ళీ తాలింపు చేసుకోవాలి. కొద్దిగా నూనె పోసుకోవాలి. ఈ గురుగాకు మనం తాలింపు పెట్టుకోవాలి. దానికి కావాల్సిన పదార్థము చిన్న ఎర్రగడ్డ ఒకటి చాలండి. ఫస్ట్లో మనం వేసినాం కాబట్టి చిన్నది చాలు. కరివేపాకు, కొద్దిగా ఆవాలు, శనగబ్యాళ్ళు. ఇప్పుడు ఈ ఆవాలు దీంట్లో ఇప్పుడు ఈ తాలింపులో ఈ గురుగాకు పప్పుని వేసి అంతే అండి, గురుగాకు గురుగాకు పులగూర రెడీ. ఎలా ఉన్నదో ఒకసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా టేస్ట్గా ఉంటుంది. మనం అన్నంలోకి, సంగట్లోకి, చపాతీకి కూడా చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేసి చూ చూడండి. మీకు నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్స్ రూపంలో పెట్టండి బాగుందా లేదా అనేసి.